Hi friends, good morning. నా పేరు రఘురామ్ రెడ్డి. సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్ట్స్ లిమిటెడ్ red sandal form lands deputy డైరెక్టర్గా నేను వర్క్ చేస్తున్నాను మార్కెటింగ్ సైడ్. సో ఫ్రెండ్స్, ఈరోజు మీరు చూస్తున్న ఈ మొక్కలు ఏవైతే ఉన్నాయో ఈ మొక్కలు వచ్చేసి మనవి కంపెనీ యొక్క రెండో వెంచరు SKG 2 Edavalli కనిగిరికి సమీపంలో ఉంటుంది. లాస్ట్ 4.5 ఇయర్స్ బ్యాక్ మేము ఈ వెంచర్ని కస్టమర్కి సేల్ చేయడం జరిగింది. ఆ రోజు కస్టమర్ మమ్మల్ని నమ్మి పెట్టిన పెట్టుబడి ఈరోజు మొక్కల రూపంలో మీ అందరికీ కనపడుతూ ఉంది. సో కంపెనీ ఏదైతే చెప్తా ఉందో అది తూచ తప్పకుండా మేము పాటిస్తున్నాం. 10 లక్షలకు పైన మొక్కలు నాటి ఉన్నాము. సో ఇవన్నీ కళ్ళకి నిదర్శనంగా మేము మా కస్టమర్లకి చూపిస్తున్నాము. కస్టమర్లు కళ్ళతో చూసుకొని వాళ్ళ నమ్మకంగా మా వెంచర్లలో పెట్టుబడి పెడుతున్నారు. కాబట్టి మీరు కూడా ఆలస్యం చేసుకోకండి. ఏ రోజైతే 2017లో మేము మొదలు పెట్టామో 5 లక్షలతో పావు ఎకరం మొదలు పెట్టాము, 25 సెంట్లు. ఈ రోజు చూస్తుండగానే 8 లక్షలకు వచ్చేసింది ప్రైస్. కాబట్టి కాలం ఆగదు, సమయం వెళ్తూనే ఉంటుంది. సో ఈరోజు మీరు ఆలోచించకుండా నిర్ణయం తీసుకోండి, లేట్ చేయకండి. మీ ప్రతి పెట్టుబడి, మీ ప్రతి రూపాయికి తిరిగి 100కు రెట్లు కంపెనీ మీకు ఈ మొక్కల రూపంలో తిరిగి ఇవ్వబోతుంది. కాబట్టి మీ పిల్లల భవిష్యత్తు తరతరాలు బంగారు బాట మీరు వేయాలనుకుంటే మా సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్ట్స్ లిమిటెడ్లో మీ యొక్క చిన్న పెట్టుబడి మీ పిల్లల బంగారు భవిష్యత్తుకి బాటలు వేస్తుంది. మీ పిల్లల భవిష్యత్తుకి ఒక పునాది వేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you friends, నమస్తే.